హాయ్ అండి, welcome back to our channel. నాకు ఇవాళ ఓపిక లేక నేను కిచిడి చేసుకుంటున్నాను. దీన్ని కొన్ని ప్రాంతాల్లో కిచిడి అంటారు, పబ్బియ్యం అంటారు. తెలంగాణలో ఎక్కువ పబ్బియ్యం అని అంటారు. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇది తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఏదో ఈ విధంగా ఒక వీడియో అవుతుందని చేస్తున్నాను. పప్పు బియ్యం కలిపి సమానంగా చేసుకుంటారు కొందరు, కొంతమంది ఏమో ఒక పావు వంతు చేసుకుంటారు. నేనైతే 2.5 బియ్యానికి 1.5 పప్పు కలిపాను. పప్పు ఎక్కువ ఉంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. నాకైతే చిన్నప్పుడు ఇది మెమరీస్ ఏంటంటే, మేము యాదగిరిగుట్టకి వెళ్ళేటప్పుడు మా అమ్మ పప్పు బియ్యం కలిపి, అక్కడ స్టవ్ దొరుకుతుంది కాబట్టి పప్పు బియ్యం కలిపేది. అక్కడ పెరుగు కుండలో ఇచ్చేవాళ్ళు. చింతకాయ పచ్చడి తీసుకొని తింటే చాలా టేస్ట్ అనిపించేది. నాకు మంచి మెమరీ ఉండేది. అప్పుడైతే హోటళ్ళు ఎక్కువగా ఉండేవి కాదు, కానీ హోటల్లో ఎక్కువ తినేవాళ్ళం కాదు కాబట్టి. నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇది 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ పెట్టండి.